అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం మార్చి 18వ తేదీ మంగళవారం నాడు దిన ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, కన్యా రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం గుండె దద్దరిల్లే వార్త వినబోతున్నారు. అలాగే కన్యా రాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, కన్యా రాశి వారి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసిన దేవతారాధన ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని ఆరవ రాశి. ఉత్తర 2 3 4 పదములు, హస్త 1 2 3 4 పదాలు, చిత్త 1 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే కన్యా రాశి వారు చాలా రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం, అసలు వీరికి నచ్చని విషయం వ్యవహార విషయాలలో కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తుకు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పును కూడా కలిగి ఉంటారు. ప్రజాకర్షణ స్వభావం కూడా కలిగి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులు అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో మార్పులు చేసి అభివృద్ధి పరుస్తారు. ముఖ్యంగా 2025 సంవత్సరం మార్చి 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం వీరి గుండె దద్దరిల్లే ఒక వార్తను వినే అవకాశం కనిపిస్తున్నాయి. అంటే అది మీ కుటుంబ సభ్యులకి సంబంధించినది కావచ్చు, సన్నిహితులకు కావచ్చు, లేదా మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు. ఒక ఆందోళనకరమైనటువంటి వార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారికి ఇది ఏదైనా ప్రమాదం రాబోతుందా, ఏదైనా సమస్య రాబోతుందా, దాని నుండి బయటపడేయమని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా శివ భగవానుడి వారిని ఆ ప్రమాదం నుండి బయటపడవేస్తారు. ఎటువంటి సమస్యలున్నా సరే దరిదాపులోకి రాకుండా వారిని కాపాడుతారు. అలాగే మిగిలిన అంశాలు చూస్తే కన్యారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ 100% మీకు సంతృప్తిని అయితే ఇవ్వకపోవచ్చు. ఆ వచ్చిన అవకాశం ఏ విధంగా ఉంటుందంటే కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాలి. అయితే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీకు శుభకరమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అలాగే కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యారో ఈరోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల మాట పడవలసిన పరిస్థితి వస్తుంది. కొంత నిరుత్సాహపరిచేటువంటి రోజు అని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫల ప్రకారం మీకు తోటి ఉద్యోగస్తులతో ఇదివరకు ఏవైనా విభేదాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా మీకు విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీ గుడ్ న్యూస్ని ఈరోజు మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే చాలా కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఒక చక్కటి సంబంధానికి అయితే సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మధ్యవర్తుల ద్వారా మీకు తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు అయితే మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ సన్నిహితులకు సంబంధించింది కానీ బంధువులకు సంబంధించింది కానీ గుండె దద్దరిల్లే ఒక వార్త అయితే వినే అవకాశం ఉంది. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన ఖచ్చితంగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. పేదలకు గొడుగులు, పాదరక్షకులు దానం చేయడం వల్ల కూడా మీకు ఎంతో పుణ్యం దక్కుతుంది. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ఉంటారు. ప్రారంభించిన పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం నలుగురికి ఆదర్శం కాగలుగుతారు. దైవారాధన పరిపూర్ణంగా ఏర్పడుతుంది. ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అసలు అశ్రద్ధ చేయవద్దు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు విజయాన్ని కలిగిస్తాయి. గత అనుభవంతో పనిచేస్తారు. కాలాన్ని సద్వినియోగపరుచుకుంటారు. బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. చక్కటి బుద్ధిబలంతో సంకోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరిని కూడా అతిగా విశ్వసించవద్దు. అనవసరమైనటువంటి విషయాల్లో సమయం వెచ్చించొద్దు. ప్రయాణాల ఆటంకాలు పెరగటం, మనశ్శాంతి కోల్పోవడం, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ వాతావరణంలోనే చెప్పుకోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మనోధైర్యాన్ని కోల్పోరాదు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు పొందుతారు. గ్రహాలు అనుకూలిస్తాయి. విశేషమైనటువంటి ఫలితాలు మీరు వెలువడడం ఊహించిన దానికంటే కూడా ఎక్కువ సిద్ధిస్తాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా అనుకూల కాలమని చెప్పుకోవచ్చు. ఆస్తిని వృద్ధి చేస్తారు. ప్రయత్నంలోని రాజీ లేకుండా ముందుకు సాగుతారు. శ్రమ ఫలిస్తుంది. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మీరు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి ప్రశంసలను అందుకుంటారు. ఉద్యోగంలో శ్రద్ధ అవసరం. అనవసరమైనటువంటి విషయాల గురించి సమయాన్ని వృధా చేయవద్దు. కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగిస్తారు. తోటివారి సూచనలు మేలు చేస్తాయి. మీ యొక్క పనితీరును విషయాలలో ఆలోచించవద్దు.
మీరు చేసే ఆలోచనలు ఎదుటివారితో పంచుకోవడం ద్వారా సాధ్య అసాధ్యాలను అంచనా వేయవచ్చు. లక్ష్యాలు నెరవేరవచ్చు. మీ యొక్క అధికారంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఉద్యోగంలోని అనుకూలత ఏర్పడుతుంది. నిరంతర శ్రమతో ఒక్కొక్క ఫలితాన్ని సాధిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరగడం, అధికార యోగ ఏర్పడుతుంది. నూతన కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. ఆటంకాలు తొలగును. ఇతర వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ప్రయత్నించి సిద్ధి ఏర్పడుతుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా ఉంటారు. నూతన ఆలోచనలతోనే కార్యక్రమాలు ప్రారంభిస్తారు. అవి వాడడం వల్ల కూడా బంధుమిత్రులతో ఆనందంగా గడపలేకపోతున్నాం. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ అటువంటి అభివృద్ధికి రావు ఆటంకాలు. ఆకర్షణ దృష్టిని ఆకర్షిస్తారు. మీ భవిష్యత్తులో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల అభిప్రాయాలు అనుకూలత ఏర్పడుతుంది. శ్రమ ఫలిస్తుంది. సహకారం లభిస్తుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో కుటుంబంలో ఫలితాలు సాధిస్తారు. మీ యొక్క పనితీరును ప్రశంస లభిస్తే పురోగతి ఏర్పడుతుంది. అంచెలంచెలుగా పైకి కిందికి దిగుతారు. స్వస్థలం పత్రికలతో కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు వాళ్ళు చెప్పి చేసేలాగా ఏర్పడడం, ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలోనే సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. అదేవిధంగా ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. వినోదంలో పాల్గొంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. బంధుమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగిపోయి ఊరట లభిస్తుంది. సమాజంలోనే మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ప్రయాణాలలోని పరిచయాలు ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. చాలా కాలంగా పెరిగిన సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. హోదా పెరుగుతుంది. ఆనందంగా ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగడం, ధనాదాయము బాగుంటుంది. చేపట్టినటువంటి పనులలో విజయాన్ని సాధిస్తారు. పెత్తనం నుంచి ఆకస్మిక ఆహ్వానాలు అందడం, వ్యక్తి యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం లాభసాటిగా సాగడం, దూర ప్రయాణాలు చేసి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. వైద్య సంప్రదింపులు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనుకూలత ఏర్పడుతుంది. గృహం ఉన్న నూతన కార్యక్రమాలు చేపడతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరగడం, చిన్ననాటి మిత్రులతో వివాదాల పరిస్థితి ఇస్తారు. బంధువులతో పాత విషయాలు చర్చిస్తారు. ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి నాపాలు మిగులుకుంటారు. గృహమున్న శుభ కార్యక్రమాలపై ప్రయత్నిస్తాయి. నూతన వాహన యోగం ఏర్పడడం, సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో చాలా పరిచయాలు ఏర్పడడం, స్థిరాస్తి కొనుగోలులో వ్యాపార విస్తరణకు అవరోధాలు వస్తాయి. ఉద్యోగాల్లో పదోన్నతులు పెరగడం, కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలు పాల్గొంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కన్యా రాశి వారికి శివారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు నీరు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. కాబట్టి ఆహార విషయాలలో కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పును కూడా కలిగి ఉంటారు. ప్రజాకర్షణ స్వభావం కూడా వీళ్ళు అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కల.